సో ఫస్ట్ మిల్లెట్ కొర్రలు, Foxtail మిల్లెట్. అందరూ పాస్ చేసి చూడండి. Everyone should know to identify. Amruthaharam package seven days తీసుకున్నారంటే మీకు గుర్తుపట్టేది రావాలి, ఏదేది అని గుర్తుపట్టగలరు.
అరికెలు ఎప్పుడు ఫస్ట్ అంతా తెల్లగా ఉండేవి పాలిష్వి, ఇప్పుడు కొంచెం వైట్ వచ్చింది. అరికెలు అంటే పాలిష్ ఎప్పుడు తెల్లగా ఫస్ట్లో అన్నీ అవే కొనేవాళ్ళు.
గోధుమ రంగులో ఉంటాయా? వీట్ కలర్, గోధుమ కలర్.
అరికలా రే అదా లైట్ ఎల్లో ఇన్ కలర్.
ఇది కొర్రలు.
ఇది అరికెలు చూడండి, అరికెలు అది కదా సామలు.
ఎంత ఫైబర్?
ఇది చూడండి,
వేరే పేర్లు ఏంటి దీనికి అంటే
ఇది అరికెలు.
Italian millet. So ఐదు సిరిధాన్యాల్లో మోస్ట్ బ్యాలెన్స్డ్ ఇన్ న్యూట్రిషన్ అంటే ఏదంటే కొర్రలు, foxtail millet or Italian millet, slightly yellowish in colour. So ఇది ఏ ప్రాబ్లమ్స్కి, ఎలాంటి రోగాలకి ఎక్కువ వాడితే మంచిదంటే నర్వ్,
Antique
Diabetes, బీపీకి అన్ని all the five are equally good, but nerve related problems and
city.
joint related problems, ఇవి రెండిటికి కొర్రలు ఎక్కువ ప్రమాణంలో వాడండి అని చెప్తాం.
జాయింట్ రిలేటెడ్ అంటే కీళ్ళ నొప్పులు అవి.
అందరికీ ఆ ప్రాబ్లమే.
కీళ్ళ నొప్పులా? జాయింట్
కాళ్ళు
సో నరాల సంబంధి సంబంధించిన రోగాలు అంటే ఏంటేంటివి, ఏమేమి వస్తాయి? Starting from fits, epilepsy, fits వచ్చే రోగం నరాలకు సంబంధించింది.
epilepsy.
సయాటికా కూడా అదేనా?
Sciatica is nerve related problem. Sciatica అంటే ఏమి? మన వెన్నెముకలో there are different separate separate spines spine ఉంది, దాని మధ్యలో నుంచి నరాలు వస్తాయి. ఈ రెండు స్పైన్ బోన్స్ మధ్యలో, the vertebral bones మధ్యలో the disc space సమసిపోతుంటే, నరం ఒత్తుతుంటే దాన్నే సయాటికా అని పిలుస్తారు. ఓకే, నెక్స్ట్ ట్రెమర్స్ వచ్చేది, నడక వచ్చేది, that is also nerve related problem. చిన్నపిల్ల ట్రెమర్స్, నడక, పార్కిన్సన్స్, ఆల్జైమర్స్, ఇవన్నీ నరాలకి సంబంధించింది. చిన్న పిల్లల్లో బెడ్ వెట్టింగ్ అన్నాను, అది కూడా నరాలకి సంబంధించిన రోగాలు. జ్వరం వస్తే భయము పేరెంట్స్కి, ఫిట్స్ వచ్చేస్తాయి. ఇప్పుడు చాలా పిల్లలకి అదొక ప్రాబ్లం అయింది. జ్వరం కొంచెం హై అయితే they start getting fits. So అలాంటివన్నీ ప్రాబ్లమ్స్ రిలేటెడ్ టు నరాలకి సంబంధించినది. దానికి కొర్రలు ఎక్కువ ప్రమాణంలో వాడండి. జాయింట్ రిలేటెడ్ అంటే osteoarthritis, all the arthritis problems, joints related అన్ని దానికి కొర్రలు ఎక్కువ వాడచ్చు. ఉట్టి కొర్రలు వాడకండి. As I said, only one is never good. మీకు ఈ ప్రాబ్లం ఉన్న వీక్లీ మీరు ప్లాన్, ఇప్పుడు నే ఇంకా మీ డౌట్స్ అన్నీ నేను క్లియర్ చేసేది అవసరం ఉండదు. ఇది ఐదు దాన్ని చెప్పిన తర్వాత మీ ప్రాబ్లమ్స్ బట్టి మీరే ఒక ప్లాన్ చేసుకోవచ్చు మీకు.